ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరిగిన రెండు వేల ఇరవై ఐదు మహా కుంభమేళాలో మోనాలిసా భోస్లే గురించి పరిచయాలు అవసరం లేదు. సోషల్ మీడియా పుణ్యమా అని ఈ సామాన్య యువతి రాత్రికి రాత్రే సెలబ్రిటీగా మారింది. మధ్యప్రదేశ్లోని ఖర్గోన్ జిల్లా మహేశ్వర్కు చెందిన ఈ పదహారేళ్ల యువతి తన కుటుంబంతో కలిసి జీవనోపాధి కోసం పూసలు, రుద్రాక్షమాలలు అమ్ముకోవడానికి కుంభమేళాకొచ్చింది. అయితే ఆమె సహజమైన సౌందర్యం, కళ్లల్లోని అమాయకత్వం, ఆ చిరునవ్వు సోషల్ మీడియాలో వైరల్ అయింది. దెబ్బకు ఒక్క చిన్న వీడియోతో అమ్మడి దశ మారిపోయింది. ఈ వీడియోలు వైరల్ అవ్వడంతో నెటిజన్లు ఆమెను మరింత హైలైట్ చేశారు. ఆమెను ప్రేమగా కుంభమేళా మోనాలిసా, బ్రౌన్ బ్యూటీ అని పిలవడం మొదలుపెట్టారు. లక్షలాది మంది ఆమె వీడియోలను వీక్షించడం, షేర్ చేయడంతో ఆమె జీవితం ఊహించని మలుపు తిరిగింది. మోనాలిసాకు వచ్చిన అపూర్వమైన ప్రజాదరణ ఆమె కుటుంబానికి ఆనందాన్నిచ్చినా వెంటనే కొన్ని సమస్యలను కూడా తెచ్చిపెట్టింది. సెల్ఫీల కోసం, వీడియోల కోసం భక్తులు, యూట్యూబర్లు ఆమె దగ్గరకు ఎగబడ్డంతో ఆమె వ్యాపారం చేయలేకపోయింది. అక్కడి పరిస్థితులు, ఓవర్ యాక్షన్ కారణంగా ఆమె తండ్రి ఆమెను మధ్యలోనే కుంభమేళా నుంచి ఇంటికి పంపించాల్సి వచ్చింది. అయితే ఈ పాపులారిటీ మోనాలిసాకు సినిమా అవకాశాలను సైతం తీసుకొచ్చింది. బాలీవుడ్ దర్శకుడు సనోజ్ మిశ్రా స్వయంగా ఆమె ఇంటికి వెళ్లి తాను తీయబోయే the dairy of Manipur అనే చిత్రంలో ప్రధాన పాత్రకు అవకాశం ఇచ్చాడు. ఇదే ఆమెను పూసలమ్మే స్థాయి నుంచి బాలీవుడ్కు అరంగేట్రం చేసే వైపు తీసుకెళ్లింది. బాలీవుడ్ సినిమాల the dairy of మణిపూర్కు కమిట్ అయినప్పటికీ ఆ సినిమా ముందుకు వెళ్ళలేదు. పైగా ఆ దర్శకుడు పోలీస్ కేసుల్లో ఇరుక్కున్నాడు. మోనాలిసా ప్రయాణం అక్కడితో ఆగలేదు. సోషల్ మీడియాలో తన ఫాలోయింగ్ను పెంచుకుంటూ ఆమె మ్యూజిక్ వీడియోలు, బ్రాండ్ ప్రమోషన్ల ద్వారా ఆదాయాన్ని సంపాదించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే ఆమె తెలుగు ఇండస్ట్రీ నుంచి అవకాశం లభించింది. లైఫ్ అనే తెలుగు సినిమాలో ఆమె నటిస్తోంది. ఇది ఆమెకు టర్నింగ్ పాయింటే. పూసలు అమ్ముకునే స్థాయి నుంచి నేడు గ్లామర్ ప్రపంచంలోకి అడుగుపెట్టిన మోనాలిసా జీవితం అద్భుతంగా మారిపోయింది. పూసల విక్రయంతో రోజుకు కొద్ది మొత్తంలో సంపాదించే ఆమె ఇప్పుడు మ్యూజిక్ వీడియోలు, బ్రాండ్ ఎండార్స్మెంట్ల ద్వారా లక్షల్లో సంపాదిస్తోంది. లైవ్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవుతున్న ఈ యువ నటి పేదరికం నుంచి స్టార్డమ్కి చేరుకుంది. సోషల్ మీడియా ఒకరి జీవితాన్ని ఎలా మార్చేస్తుంది అని చెప్పడానికి మోనాలిసా జీవితమే నిదర్శనం.